నమస్తే, welcome to our channel. క్రీస్తు పరిశుద్ధ గొర్రెల కాపరిగా చెప్పబడే కృష్ణుడు కూడా ఇప్పుడు ఆవులను కాసేవాడు అని చెప్పబడింది. ద్వాపర యుగంలో అధర్మం పెరిగిపోయినప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించి దుష్ట శిక్షణ చేశాడు. అదేవిధంగా లోకంలో పాపభారం పెరిగిపోయినప్పుడు క్రీస్తు కూడా ఉద్ధరించడానికి భూమిపై అవతరించాడు. అటు శ్రీకృష్ణుడు ఇటు క్రీస్తు ఇద్దరు ప్రేమ మరియు శాంతి అనే సిద్ధాంతాలను బోధించారు. కృష్ణుడు నీలం రంగులో ఉంటాడు అని చెప్పగా క్రీస్తు కూడా ఇంచుమించు అటువంటి రంగులోనే ఉంటాడు అని చెప్పబడి ఉంది. రష్యన్ పరిశోధకుల అభిప్రాయం ప్రకారం క్రీస్తు కొన్ని సంవత్సరాల పాటు భారతదేశంలో గడిపి ఇక్కడ యోగా విద్యలను నేర్చుకున్నాడు అని తెలుస్తుంది. క్రీస్తు హిమాలయాలలోని అనేక మంది యోగులను కలుసుకుని వారి ద్వారా మార్మిక విషయాలను నేర్చుకున్నట్లుగా తెలుస్తుంది. హిమాలయాలలో ప్రాచీన కాలం నుండి సంచరిస్తున్న మహావతార్ బాబాజీ ద్వారా క్రీస్తు క్రియాయోగ ప్రయోగాన్ని తెలుసుకున్నట్లుగా కొందరు పరిశీలకులు భావిస్తున్నారు. క్రీస్తు సమాధి మరియు యోగ నిద్ర లాంటి యోగ విద్యలో నిపుణుడిగా మారాడని తెలుస్తుంది. యోగ విద్యలో నిపుణత పొందిన వారికి భూత భవిష్యత్ వర్తమానాలు తెలుస్తాయి. తనకి సిలువ వేసే సమయం ఆసన్నమైనదని దివ్య దృష్టితో తెలుసుకున్న క్రీస్తు భారతదేశం నుండి మధ్య ప్రాచ్య ప్రాంతానికి చేరుకున్నాడు. ఆ తర్వాత అతనికి సిలువ వేయబడిన యోగ విద్య సిద్ధి పొందిన వారికి వారి శరీరాలు ఎంత గాయపరిచినా వారికి ఏ విధమైన బాధ కలుగదు. సిలువ వేయబడిన తర్వాత కూడా మరలా జీవించి ప్రజలకు దర్శనం ఇవ్వడం జరిగింది. క్రీస్తు సిలువ వేసే సమయంలో క్రీస్తు యోగ నిద్ర అనే విధానాన్ని ఉపయోగించి ఉన్నట్లుగా తెలుస్తున్నది. ఈ ఒక్క యోగ విద్య విధానాన్ని అవలంబించిన వారు గంటకి ఒక్కసారి శ్వాస తీసుకునేవారు ఒక రోజు పాటు శ్వాస తీసుకోకుండా జీవించగలరు. యోగ నిద్రలో ఉన్నప్పుడు శరీరాన్ని గాయపరిచినా బయటికి రక్తం కూడా రాకుండా చేసుకోవచ్చు. సిలువ మీద ఉన్నంతసేపు క్రీస్తు యోగ నిద్రలో ఉన్నాడు. కానీ ఆ విషయం ఆయన శత్రువులు క్రీస్తు మరణించాడని నిర్ణయించుకొని సిలువ మీద నుండి తీసి అవతల ఉంచారు. కానీ ఆయన శిష్యులు కొంతమందికి క్రీస్తు సిలువ మీద వేసినప్పుడు యోగ నిద్రలో ఉన్నాడు అని తెలుసు కనుక ఆయన కోసం గుమ్మమేకులు కొట్టినా కూడా ఆయన మరణించడని వారికి తెలుసు. సిలువ నుండి విడిపించబడడం తర్వాత క్రీస్తు మరలా భారతదేశానికి తిరిగి వచ్చి భారతదేశ సరిహద్దుల్లో ఉన్న కాశ్మీర్ కొండల్లో దాదాపు వంద సంవత్సరాలు జీవించినట్లు తెలుస్తుంది. క్రైస్తవ మతంలో చెప్పబడిన అబ్రహం, హైందవ మతంలో చెప్పబడిన బ్రహ్మ ఒక్కడే అని కొందరు పరిశీలకులు భావిస్తున్నారు. కొంతమంది పరిశోధకుల అభిప్రాయం ప్రకారం క్రీస్తు జెరూసలేం చనిపోయాడని తెలుస్తున్నది. ద్వారక సముద్రంలో మునిగిపోయిన తర్వాత హిమాలయాలకు చేరుకొని అక్కడ మరణించాడని కొందరు భావిస్తున్నారు. వారి అభిప్రాయం ప్రకారం క్రీస్తు మరియు శ్రీకృష్ణుడు ఒకే వ్యక్తి అని తెలుస్తున్నది. ద్వాపర యుగానికి చెందిన శ్రీకృష్ణుడికి మరియు కలియుగానికి చెందిన జీసస్ క్రీస్తుకి కొన్ని పోలికలు ఉన్నాయని విమర్శకులు వాదిస్తున్నారు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. క్రీస్తు పేరు కృష్ణ అనే పేరుకు చాలా దగ్గరగా ఉన్నట్లుగా కనిపిస్తుంది.
జీసస్ క్రీస్తు నజరేతులో, కృష్ణుడు ద్వారకలోనూ జన్మించారు. వీరిద్దరూ ఒక మహత్కార్యం కోసం జన్మిస్తున్నారు అని ముందుగానే జోస్యం చెప్పబడి ఉంది. ఇద్దరూ కూడా నికృష్టమైన ప్రదేశాలలో జన్మించారు. శ్రీకృష్ణుడు కారాగారంలో జన్మించగా క్రీస్తు పశువుల పాకలో జన్మించాడు. ఇద్దరూ కూడా పసితనంలో దైవం చేత రక్షింపబడ్డారు. బాలక్రీస్తు సంహరించాలని ప్రయత్నించారని ప్రయత్నించిన ఫిరోజ్ మహారాజు కృష్ణుడిని మెట్టు పెట్టాలని ప్రయత్నించిన కంసుడు కూడా తమ ప్రయత్నాలు విఫలం అయ్యాయి. క్రీస్తును గొర్రెల కాపరిగా పేర్కొనగా శ్రీకృష్ణుడు పశువుల కాపరిగా పేర్కొన్నారు. తిరువారి దేశాలలో క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు జన్మించారు శ్రీకృష్ణుడు. బోయవాడు వేసిన బాణంతో ఆయన గాయంతో మరణించగా క్రీస్తు శిలువపై మేకులతో ఆ గాయాలతో తాత్కాలికంగా శరీరాన్ని విడిచిపెట్టాడు. క్రీస్తు మరియు కృష్ణుడు చేసిన బోధనలు ఒకటే. వారు శాంతిని మరియు ప్రేమను ప్రబోధించారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.